America రాజేసిన trade war పై తాము కూడా తగ్గేదేలే అంటూ కెనడా, మెక్సికో రియాక్ట్ అయ్యాయి. కెనడా, మెక్సికో దిగుమతులపై ట్రంప్ ఇరవై ఐదు శాతం సుంకం విధిస్తూ సంతకం చేయగా, ఈ నిర్ణయంపై ప్రతీకార చర్యలు తీసుకునేందుకు కెనడా, మెక్సికో దేశాలు సిద్ధమయ్యాయి. అందులో భాగంగా నూట యాభై ఐదు బిలియన్ కెనడియన్ డాలర్ల విలువైన అమెరికా దిగుమతులపై ఇరవై ఐదు శాతం సుంకం విధిస్తున్నట్లు ఆ దేశ ప్రధాని జస్టిన్ ట్రూడో ప్రకటించారు. మెక్సికో సైతం ఇలాంటి ఆదేశాలే జారీ చేసి అమెరికాకు సవాల్ విసిరింది. అమెరికా దిగుమతులపై ఇరవై ఐదు శాతం ట్యాక్స్ విధిస్తున్నామని, ఇది అమెరికా చర్యలపై ప్రతీకార స్పందన అని కెనడా ప్రకటించింది. ఈ నెల నాలుగు నుంచి ముప్పై బిలియన్ కెనడియన్ డాలర్ల విలువైన వస్తువులపై ట్యాక్స్ పెంపు వర్తిస్తుందని, మిగిలిన ప్రొడక్ట్స్ పై మరో మూడు వారాల తర్వాత నిర్ణయం అమలవుతుందని కెనడా వెల్లడించింది. అమెరికాను స్వర్ణయుగంలా మార్చాలని ట్రంప్ అనుకుంటే తమతో భాగస్వామ్యాన్ని కోరుకోవాలని, ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదని కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో తెలిపారు. మరోవైపు మెక్సికో సైతం కెనడా బాటలోనే పయనించింది. తాము కూడా అమెరికా దిగుమతులపై టారిఫ్లు విధిస్తామని ఆ దేశ అధ్యక్షురాలు క్లాడియా షేన్బామ్ ప్రకటించారు. డ్రగ్స్ అక్రమ రవాణా గ్రూపులతో తమ ప్రభుత్వానికి సంబంధాలు ఉన్నాయంటూ అమెరికా చేసిన ఆరోపణలను ఖండిస్తున్నట్లు ట్రంప్ తెలిపారు. గత నాలుగు నెలల్లో ఇరవై మిలియన్ డోసు ఫెంటనిల్ సహా నలభై టన్నులకు పైగా డ్రగ్స్ ని తమ ప్రభుత్వం స్వాధీనం చేసుకున్నట్లుగా తెలిపారు. ఈ కేసులో పది వేల మందిని ఇప్పటికే అరెస్ట్ చేసినట్లు చెప్పారు. పొరుగు దేశాలతో మెక్సికో సహకారం కోరుకుంటుంది తప్ప ఘర్షణ కాదన్నారు. మాదక ద్రవ్యాలను అరికట్టాలని అమెరికా ప్రభుత్వం నిర్ణయించుకుంటే దీనికోసం తాము వారితో కలిసి పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు చెప్పారు. దిగుమతి సుంకాలను విధిస్తే సమస్యలు పరిష్కారం కావని, మెక్సికన్ల ప్రయోజనాలకు అనుగుణంగా తాము నిర్ణయాలు తీసుకుంటామన్నారు. ప్లాన్ బిని అమలు చేయాలని ఆర్థిక కార్యదర్శిని ఆదేశిస్తున్నట్లు మెక్సికో అధ్యక్షురాలు షేన్బామ్ తెలిపారు. తమ దేశ ఉత్పత్తులపై పది శాతం సుంకాన్ని విధించాలనే ట్రంప్ నిర్ణయంపై చైనా మండిపడింది. వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్లో అమెరికా నిర్ణయాన్ని తాము సవాల్ చేస్తామని చైనా ప్రకటించింది. తాము అమెరికా నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నామని, దేశ ప్రయోజనాలు, హక్కులను కాపాడుకోవటానికి తాము కూడా అవసరమైన చర్యలు తీసుకుంటామని చైనా వెల్లడించింది. అమెరికా తప్పుడు పద్ధతులు అనుసరిస్తుందని చైనా తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది.